పల్నాడు జిల్లా గురజాలలో రెచ్చిపోతున్న చైన్ స్నాచర్లకు పోలీసులు చెక్ పెట్టారు. పట్టణంలో చైన్ స్నాచింగ్ కి పాల్పడుతున్న నలుగురు వ్యక్తులను అరెస్టు చేసి కటకటాల్లోకి పంపించారు. నిందితుల నుంచి రెండు తుపాకులు, నాలుగు కత్తులు, ఒక పెప్పర్ స్ప్రే, కొంతమేర బంగారం స్వాధీనం చేసుకున్నారు పోలీసులు.
Shri Ravishankar Reddy I P S sir particularly property officers కోసం స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా రీసెంట్లీ ఈ స్నాచింగ్ అండ్ థెఫ్ట్ అఫెన్సెస్ కొన్ని క్రాక్ అయినవి. ముఖ్యంగా ఈ స్నాచింగ్ అఫెన్సెస్ పిడుగురాళ్లలో ఒకటి, మాచవరం లిమిట్స్లో ఒకటి, దాచేపల్లిలో లిమిట్స్లో ఒకటి అయింది. ఇక్కడ గురజాలలో అయితే ఒక అటెంప్ట్ జరిగింది. ఈ నాలుగు అఫెన్సెస్ వెనకాల ఉన్న అక్యూజ్ని ఇప్పుడు ఈ ఆర్మ్స్ యాక్ట్ పరంగా కూడా వేసి ఒక గ్రేవ్ అఫెన్స్గా వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చూపించడం జరుగుతుంది. ఇది వచ్చేసి గురజాలకు సంబంధించి forty six bar twenty three section three fifty six snatching గురించి, అలాగే section twenty five one A twenty seven of arms act. ఎందుకంటే ఇందులో ఉన్న అక్యూజ్డ్ తమ్మిశెట్టి సాగర్ బాబు, షేక్ ఆజాద్ అలీ, అనుముల ఆంజనేయులు, వల్లనీరు ఉదయ్ కుమార్. వీళ్ళలో ముగ్గురు దాచేపల్లి నారాయణపురం చెందిన వాళ్ళు, ఒకళ్ళు చర్లగుడిపాడు చెందిన వాళ్ళు. వీళ్ళు not only అంటే మొరటుగా చేయకుండా సోఫిస్టికేటెడ్గా కూడా చేయడానికి కొన్ని ఎక్విప్మెంట్స్, అలాగే ఒక తపంచ, కంట్రీ మేడ్ తపంచ బీహార్ నుంచి కూడా ఎక్వైర్ చేసుకోవడం జరిగింది. సో వాటినన్నిటి కూడా ఇప్పుడు సీజ్ చేయడం జరిగింది. ఎయిర్ పిస్టల్స్ హోల్డ్ చేయడం లీగల్ అయినప్పటికీ కూడా the purpose of usage ఇక్కడ క్వశ్చన్. ఎందుకంటే ఎయిర్ పిస్టల్స్తో పాటు ఈ కంట్రీ మేడ్ తపంచ పర్టికులర్లీ వీళ్ళు జనాలు బెదిరించడానికి, దాని ద్వారా స్నాచింగ్ కానీ లేదంటే రాబరీ కానీ పాల్పడడానికి.